ఆదిలాబాద్లో ఆక్రమణలు తొలగించే ప్రక్రియను బల్దియా, రెవెన్యూ, పోలీసులు ముమ్మరం చేశారు. గాంధీచౌక్, అంబేడ్కర్ కూడలి, శివాజీ చౌక్లలో తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న దుకాణాలు, షెడ్లు, దూపుడు పండ్లను వేరే చోటికి తరలించారు. A S P Kajal, R D O Vinod Kumar, D S P Jeevan Reddy సారథ్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మున్సిపల్ యంత్రాంగం గుర్తించిన స్థలానికి వీధి వ్యాపారులను తరలించారు. ట్రాఫిక్ సమస్యను తొలగించే క్రమంలో వీటిని తొలగించినట్లు ఆర్డీఓ అధికారి తెలిపారు. ఇకపై ఆక్రమణలు జరగకుండా ప్రత్యేక బృందాలు పర్యవేక్షిస్తాయని పేర్కొన్నారు.
ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. రెండు వందల రెండు షాప్స్కి సంబంధించి మనం చూస్తే చాలామంది, వేల మంది ఇక్కడ ప్రతిరోజు తిరుగుతుంటారు. వాళ్ళందరికీ అసౌకర్యంగా ఉంది. అంబులెన్స్ రావాలన్నా లేకుంటే ఈవెన్ వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళాలన్నా కూడా కష్టం ఉంది. మీకు తెలుసు, అందరూ కూడా నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో మన ట్రాఫిక్ క్లియర్గా ఉండాలి. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటంటే రోడ్డు మధ్యలో ఎలాంటి ఆటంకాలు ఉండడాలని సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ ఊరికే తీయకుండా వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా ప్లేస్ చూపించడం జరిగింది. ఆ రెండు వందల రెండు షాప్స్ ఏవైతున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడ మీకు కేటాయించిన ప్లేస్లో ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు ఎవరు మళ్ళీ కొత్తగా ఎవరు రావ రావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూస్గా మళ్ళీ టీమ్స్ కూడా మానిటర్ చేయడం జరుగుతుంది.